ఉస్మానియా విద్య విద్యార్థులు ఈటల గారికి సన్మానం చేస్తారు.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
జై తెలంగాణ, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జై తెలంగాణ. వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమ నేత etela rajender గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలంగాణ ఉద్యమ నేత etela rajender గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
ఉద్యమ అందరికీ నమస్కారం. నేను సురేష్ యాదవ్, ఉస్మానియా యూనివర్సిటీ. తెలంగాణ ఉద్యమంలో etela rajender గారి ప్రస్థానం ప్రథమ భాగంలో ఉండడమే బాగా కావ ఉండడం, అదే విధంగా మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు బెయిళ్లకు తన ఆస్తుల్ని తాకట్టు పెట్టి మాకు బెయిల్ ఇప్పించిన సందర్భంగా ఆయన ప్రస్తావాన్ని గుర్తు చేసుకుంటూ మేము చిన్న సన్మానం చేయడం జరిగింది. అదే విధంగా తెలంగాణలో ప్రతి ఇంట కూడా ప్రతి గుండెల్లో నిలిచే వ్యక్తి etela rajender etela rajender గారని ఈ సందర్భంగా విద్యార్థి ఉద్యమకారుల తరఫున తెలియజేయడం జరుగుతుంది. Thank you. జై తెలంగాణ. జై తెలంగాణ.